Hey girl. Hey Rose, very loose. Where? Try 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 చెప్పండి.
Hyderabad వెళ్ళిపోతున్నాం.
ఏంటి రేపు మీ ఫ్రెండ్ పెళ్ళి పెట్టుకుని అప్పుడే వెళ్ళిపోతున్నారా?
ఆ, అది తిన అమ్మమ్మ కొంచెం సీరియస్.
చాలా సీరియస్గా ఉంది.
Oh, rest in peace. Oh my god. ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు?
అస్సలు రామురా బాబు.
మళ్ళీ రారా? ఇప్పుడు ఎలా? మళ్ళీ షిప్ మునిగిపోద్దేమో. రోజ్, నువ్వు కొద్దిసేపు వెయిట్ చేయి, రెండే నిమిషాల్లో వేసేస్తా. అది నా పవరు.
వేస్తావా? ఏం వేస్తావురా?
బొమ్మ.
ఇప్పుడు డ్రాయింగ్ ఏంట్రా?
మరి ఇప్పుడు కార్ సీన్ వేసుకుందామా? ఓకేనా? ఓకే.
కార్ సీన్ ఏంట్రా?
Oh, James cameraman of Titanic heroine చేసి వదిలేస్తావా? ఏం చెప్పవా? అన్ని నేనే చెప్పాలా? సరే సరే, ఫీల్ అవ్వకలే. ఆ ఏముండదు రోజ్, కార్లో పడుకుంటే అంతా నీకే అర్థమైపోతుందా? దా. అబ్బా అబ్బా, రోజ్ ఇలా కొట్టకు, I love you.
నీకు నాకు లవ్వేంట్రా? After all you're a bell boy and I'm married. నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? Who the hell cares?
వద్దు రోజ్, ఆగు రోజ్, రోజ్ రోజ్, నిన్ను ఎలాగైనా దక్కించుకుంటాను రోజ్, దక్కించుకుంటాను రోజ్.
జాగ్రత్త.
వాళ్ళు చెప్పారా తాళి తర్వాత కట్టించుకో, ముందు వాడితో కొని?
కాల్విన్ బ్రిడ్జ్ కింద అనుమానాస్పద స్థితిలో పడి ఉన్న సూట్ కేసుని పోలీసులు కనుగొన్నారు. అందులో ఒక మృతదేహం ఉండటం గమనార్హం. ఇప్పుడు ఆ మృతదేహం ఎవరిదన్న కోణంలో దర్యాప్తు ముమ్మరం చేశారు గోవా పోలీసులు.
అదేంటి నీ సూట్ కేసులా ఉంది?
అవును, నేనే ఒకణ్ణి రాడ్తో కొట్టి చంపేసి సూట్ కేసులో పెట్టి పడేసొచ్చా.
పాచి ముఖంతో జోకులేంటే? వెళ్ళి రెడీ అవ్వు, టిఫిన్ చేద్దువు గాని.
ఈ సూట్ కేసు అనుమానాస్పదంగా దొరికింది. దీని వెనక ఎవరెవరున్నారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుని తీరుతాం. ఎంత దూరమైనా వెళ్ళి ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తాం.
Hello hello Komali,
phone చూస్తుంటే ఏంటి నీ డిస్టర్బెన్స్ మధ్యలో?
What are you talking?
అబ్బా అర్థం చేసుకోవే, పెట్టే phone.
Hello hello Dhanya, where are you Dhanya? Everybody is in the news.
పెళ్లి చూపులు జరుగుతున్నాయి, తర్వాత మాట్లాడతాను, bye.
Hello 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 Trida Trida, are you at channel office?
అవును, ఏమైంది?
Are you watching the news?
లేదు, నేను మా బాస్తో ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను. నువ్వు కోమలి హౌస్కి వచ్చేయ్, అక్కడ మనం కలిసి మాట్లాడుకుందాం, ఓకేనా? బాయ్.
మీకు అసలు సిగ్గుందా? ఏం జరుగుతుందో అర్థమవుతుందా? అక్కడ పోలీసులు బాడీ బయటికి తీసి క్లూస్ వెతుకుతున్నారు.
అయితే ఏంటి ఇప్పుడు? ఏడవాలా?
ఆపండి.
ఏడుస్తా.
ఇంత కొట్టుకుంటే జరిగింది మారుతుందా?
ఫీలింగ్స్ తో సంబంధం లేకుండా ఫోన్ చూస్తావేంటి?
అది కూడా ఫీలింగ్సే కదా.
ఛీ!
అదిగో వచ్చింది జర్నలిస్ట్ పాప.
వచ్చావా?
హాయ్ హాయ్.
టెన్షన్తో చచ్చిపోయేలా ఉన్నా. వీళ్ళిద్దరూ చూడు, అస్సలు టెన్షన్ లేకుండా ఎంత కూల్గా ఉన్నారో.
నువ్వు టెన్షన్లో చాలా క్యూట్గా ఉంటావే. మళ్ళీ పాత సిద్ధి కనిపిస్తుంది.
నీకు నీకేమైనా పిచ్చా? మన మన ఫింగర్ ప్రింట్స్ ఏమన్నా బాడీ మీద ఉంటే డాగ్ స్క్వాడ్ వచ్చి మనల్ని పట్టించేస్తే?
హోసే పిచ్చిదానా, ఆ దొరికిన శవం వాడిది కాదు.
అవునా?
గోవాలో ఎంతో మంది చేస్తుంటారు, వాటిలో ఏ శవం ఒకటి. కాకపోతే ఈ బాడీ కూడా బ్రిడ్జ్ కింద దొరికింది కాబట్టి అందుకే కొంచెం టెన్షన్ పడ్డా అంతే.
అంటే వాడు మనం చంపిన వాడు కాదా?
ప్రతిసారి మనం చంపినవాడు మనం చంపినవాడు చెప్పొద్దే, పడిపోతుంది ఇక్కడ.
నువ్వేం కంగారు పడకే, నేను చూసుకుంటా.
అమ్మా, మాది మేము చూసుకోవచ్చా?
ఒసేయ్, ఇది టెన్షన్లో టాయిలెట్ కూడా ఫ్లష్ చేయలేదు. కంపు మోహన్ దాన్న.
ఇప్పుడు వచ్చి చైనా? బై the way, పెళ్లి చూపుల్లో మీ వాడు ఏం మాట్లాడాడే?
ఏం మాట్లాడతాడు?
ఏం మాట్లాడలేదు.
సేఫ్ గేమ్ ఆడమంటే హ్యాపీగా ఆడేస్తారు ఈ మగాళ్ళు. అయినా why the heck do you need marriage bro? Light తీసుకో.
యాక్చువల్లీ నాకు నైట్ నిద్ర పడట్లేదే.
నిద్రపోటకపోతే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా?
మరి ఏం చేయమంటావు? రాత్రి మొత్తం ప్రవచనాలు చూస్తూ ఉండాలా? ఎలా?
ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత రాత్రులు చూడాల్సింది అవే. Trust me, solo life is so much better.
అంతే అంటావా?
అంతే.
అహే, నాకైతే ఈ పెళ్ళి వద్దు, వెంటనే క్యాన్సిల్ చెప్పేస్తా.
మ్మ్. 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 ఏంటి పాప రియాక్షన్? వాడేదో భయమన్నాడా? నా మా నేను బీర్ తాగబొచ్చు అంటే అందరూ కలిసి గోవా తీసుకెళ్లారు. గోవా వద్దే అంటే ఇదేమో ఫ్రస్ట్రేషన్కి గోవానే కరెక్ట్ అంది, ఇదేమో పోటుగాని ఒకని బుక్ చేసింది, ఇదేమో ఏకంగా రాడ్తో వాడి తల మీద కొట్టి చంపి చచ్చింది. వాడెవడో మనందరికీ ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మనం చేసిందంతా వివరంగా రాసి మరీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. రెండు లక్షలు అడుగుతున్నాడే.
టెన్షన్ తట్టుకోలేకపోతున్నానే. వాడికి డబ్బులు పంపించేనా?
ఏ ఏంటిచ్చేది? ఒక్కసారి డబ్బులిస్తే మనం తప్పు ఒప్పుకొని మన పిలకని వాడి చేతిలో పెట్టినట్టు. లైఫ్ లాంగ్ బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు మెసేజ్ చేస్తున్న నెంబర్ని ట్రేస్ చేస్తే ఎవరిదో తెలుస్తుంది.
అవసరం లేదు,
ఏ
అది మా చెల్లి నంబర్.
What?
అది మీ మీ చెల్లి నెంబరా?
మా చెల్లి దగ్గర నుంచి ఫోన్ కొట్టేసింది అండ్ మనల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఒక్కడే వాడు దొరకకుండా తెలివిగా కొట్టేసిన ఫోన్తో మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వాట్సాప్లో మెసేజ్ పంపిస్తున్నాడు. ట్రేస్ చేయడం అంటే చాలా కష్టం.
వాడెవడో మనల్ని దగ్గరగా అబ్జర్వ్ చేసిన వాడే ఇది చేస్తున్నాడు.
వాడెవడై ఉంటాడు?
మనల్ని ఖచ్చితంగా ఎవరో అబ్జర్వ్ చేశారు. ఎవరు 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 ఎవరు?
మనం అంతగా ఎవరితో కలవలేదు, మాట్లాడలేదు.
ఆ బ్రోకర్ గాడు అయి ఉంటాడా?
నో ఛాన్స్ లేదు.
బెల్ బాయ్ గాడేమన్నా?
ఛా, వాడా? వాడికంత సీన్ లేదు.
ఎందుకు లేదు? పదే పదే మన రూమ్కొచ్చేవాడు, విండో నుంచి తొంగి చూసేవాడు. ఆ డెడ్ బాడీని సూట్ కేసులో పెట్టి తీసుకెళ్తున్నప్పుడు కూడా మనకెదురయ్యాడు.
నీకు నాకు లవ్వేంట్రా?
నిన్ను ఎలాగైనా దక్కించుకుంటాను రోజ్.
మా చెల్లి కూడా అదే హోటల్లో దిగింది. సో తన ఫోన్ కూడా వాడే కొట్టేసుంటాడు. ఏ మళ్ళీ ఏమైందే?
వాడు బ్లాక్మెయిల్ చేసిన దానికన్నా నువ్వు మళ్ళీ సిబిఐ ఆఫీసర్ లాగా ఇన్వెస్టిగేట్ చేస్తేనే భయం వేస్తుంది.
ఛీ, నోర్మై.
తను చెప్పింది కరెక్టే, ఖచ్చితంగా వాడే అయ్యుంటాడు.
ఇప్పుడు ఏం చేయాలి?
మనం గోవా వెళ్ళాలి.
మళ్ళీనో?
ప్రాబ్లంకి ఎదురుగా వెళ్తుంటే సొల్యూషన్ దొరుకుతుంది, దూరంగా పోతుంటే ప్రాబ్లం పెద్దదవుతుంది. తప్పదు. హలో, ఇది double X hotel Goa.
అదిగో మేనేజర్.
ఈ అకౌంట్లో ఫైవ్ ల్యాక్స్ డిపాజిట్ చేయి, urgent.
Sir sir excuse me,
I'll call back. Yes ma'am.
ఇక్కడ జాక్ అనే ఒక బెల్ బాయ్ ఉంటాడు కదా, ఆడెక్కడున్నాడు?
వాడు క్లయింట్స్తో చీప్గా బిహేవ్ చేస్తున్నాడని మీతో గొడవ పడి రోజే పంపించేశా.
పంపించేశారా?
యా.
ఇప్పుడు అతను ఎక్కడున్నాడో మీకు తెలుసా?
నాకు తెలీదండి.
No idea.
అయినా వాడితో మీకేం పని?
ఊరికే స్వీట్ బాయ్.
ఓ ఓకే,
సరే, ఓకే,
బాయ్ సార్.
అంటే వాడి జాబ్ కూడా మన వల్లే కదా పోయింది, అందుకే వాడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు.
ఎహే, అంతా నీ వల్లే. నీ అబ్బా ముందేమో ఆ హుకర్ గాన్ని తగులుకున్నా, వాడు చచ్చాడు. ఇప్పుడు ఆ బెల్ బాయ్తో గొడవ పడితే వాడేకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఏంట నీ బాధ? వాణ్ణి కొట్టుండకపోతే మిమ్మల్ని చంపేస్తాడని కొట్టా, చచ్చాడు. మీకోసమే కదా.
ఆహా, మొత్తం మా కోసమే.
అబ్బే ఆపు.
వచ్చి పాకి మొహలారా, ఆగండి. అందరికి చెప్పి చెప్పి మీరే పెంట చేసేలా ఉన్నారు. గమ్మునుండండి.
ఏంటి వాడా? వాణ్ణి చూడు.
ఆఫ్రికా నుంచి తప్పిపోయిన ఏనుగు పిల్లలా ఉన్నాడు. వాడికి తెలుగు రాదులే.
సరే సరే, ఇప్పుడు జరిగిన దాని గురించి గొడవ పడకుండా ముందు ఆ జాక్ బెల్ బాయ్ గాడు ఎక్కడున్నాడో కనిపెడదాం. Please you guys stay calm.
Jack Jack मालूम है आपको?
Who the hell is this? आप कौन है?
मैं फैब्जियो, टाइटैनिक में मैं और जाक जान जिगरी हैं।
హ?
जाक के बारे में क्या डिस्कस कर रहे हैं?
ये జాక్ की गर्लफ्रेंड है।
ఏ.
मालूम है मालूम है, जाक फोटोस का दिखाया, बहुत अच्छे है।
మ్మ్.
आप, आप, आपको जैक का एड्रेस मालूम है क्या?
मालूम है।
अब can you please tell us?
मोबूसा में एक चौरस्ता है, चौरस्ता पास में एक स्लम है, स्लम को फर्स्ट राइट को सेकंड बिल्डिंग है।